దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం. దేవరాజ సేవ్యమాన, దేవతల గురువైనటువంటి ఇంద్రుడు నిత్యము పావనమైన అంగ్రి పంకజం కాలభైరవుడి యొక్క పాద పద్మాలను నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటాడంట. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం, ఆయన యొక్క సుకుమారమైనటువంటి పాదాలను నిత్యము పూజిస్తూ ఉంటాడంట. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాల యజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం. వ్యాల యజ్ఞము, వ్యాలం అంటే పాము, పవిత్రమైన యజ్ఞోపవేతం ఉందే బ్రాహ్మణులు ధరించేటువంటి యజ్ఞోపవేతాన్ని ఆయన పామునే యజ్ఞోపవేతంగా ధరించాడంట. ఎందుకు పాముని యజ్ఞోపవేతంగా ధరించాడు? ఎందుకంటే ఈ సృష్టి మొత్తము ఏ శక్తి ద్వారా నడుస్తుందండి? ఆకర్షణ శక్తి. సూర్యుడి యొక్క ఆకర్షణ శక్తి ద్వారానే ఈ భూమి మొత్తము నడుస్తుంది. దానినే మనకు సంస్కృతంలో సంకర్షణ శక్తి అని చెప్పారు. సంకర్షణ శక్తి చేతనే ఈ భూమి మొత్తము నడుస్తుంది కాబట్టి సౌర కుటుంబము అన్నారు. అందుకే మనకు శాస్త్రంలో సూర్యుడి యొక్క రథ పగ్గాలని పాములు అని చెప్పారు. పాము ఎలా ప్రయాణిస్తదండి? ఇలా వేవ్ రూపంలో ప్రయాణిస్తుంది. కాంతి ఎలా ప్రయాణిస్తది? ఇలా వేవ్ రూపంలో ప్రయాణిస్తది. అందుకని ఇక్కడ సూర్యకిరణాన్ని పాములతో పోల్చి.